Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So మీలో ఎవరైనా కొత్తగా మీరు చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, అలాగే క్రింద మీకు ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వడానికి ఈరోజు 7th class text book నుంచి social, school assistant social SGT వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా చక్క అద్భుతమైనటువంటి క్లాస్ అయితే కనుక ఈరోజు మనకి 2 క్లాసులు ఉంటాయండి. ఓకే, అలాగే సో వీడియో ద్వారాగా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మీరు వీడియోనేమో పూర్తిగా చూడకుండా నాకు ఫోన్ చేయటం వల్ల ఉపయోగం ఏమి లేదండి. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి. ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వాలంటే క్రింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఓకే, దాంట్లో నా వాట్సాప్ నంబర్ కూడా ఉంది. మీకు మెటీరియల్ కావాలన్నా, డోర్ డెలివరీ మెటీరియల్ కావాలన్నా అన్నీ ఉంటాయండి. చక్కగా ప్రతిదీ మీకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి దయచేసి. సో నేను మీకు గవర్నమెంట్ నుంచి ఫ్రీ క్లాసులు ఉన్నాయని చెప్పాను. నేనైతే కనుక అద్భుతమైనటువంటి మన ప్రాక్టీస్ మోడల్ పేపర్స్, సో మీకు అన్ని విషయాలు చక్కగా తెలుగు టెక్స్ట్ పుస్తకాలు కూడా నేను మీకు గ్రూప్లో పెడుతున్నాను. ఇంతకంటే మంచి అవకాశం రత్నం సార్ ఇచ్చేటువంటి అవకాశాన్ని ఎవ్వరు ఇవ్వరు. ఓకేనా? సో ఇక్కడ మనకి చూడండి, DSC అన్ని జిల్లాల్లో సో నాకు అందుతున్నటువంటి కొంత ప్రాథమికమైనటువంటి సమాచారం అండి ఇది. ఎందుకంటే చాలామందికి తెలియట్లేదు. సో సార్ మీరు చెబితే కనుక అది 100% పర్ఫెక్ట్గా వస్తుంది సార్, ఖచ్చితంగా వస్తుంది. మేము కొన్ని ఇన్స్టిట్యూట్లు చూసాము, కొన్ని యూట్యూబ్ ఛానల్ చూసాము, వాళ్ళు రకరకాల వ్యూస్ కోసం చెప్తున్నారు. కానీ మీరు నిరుద్యోగ యువకులకు అలాగే ఇక్కడున్నటువంటి మా DSC aspirants అభ్యర్థులకు మీరు పర్ఫెక్ట్గా చెప్తున్నారు సార్. ఎస్, నేను వాస్తవం చెప్తున్నాను మీకు అన్ని విషయాలునండి. సో దయచేసి వినండి. ఇక్కడ DSC అన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్లు SG అవి ఎలా పెరుగుతున్నాయి, ఎన్ని పోస్టులు పెరుగుతున్నాయి, ఏ జిల్లాలో పెరుగుతున్నాయి, అన్ని డీటెయిల్స్ చాలా చక్కగా చాలా వివరణాత్మకంగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ పోస్టులు ప్రిపేర్ అవుతున్నారో దృష్టిలో పెట్టుకోండి. సో నాకున్నటువంటి సమాచారంలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సోషల్ అయితే చాలా విపరీతంగా పెరుగుతున్నాయండి చక్కగా. సో అన్ని జిల్లాల్లోనూ పెరుగుతున్నాయి. మీరు రీసెంట్గా చెప్పారు సార్, ఎక్కడ నెల్లూరు అని, చిత్తూరు అని, అలాగే ఏది ప్రకాశం జిల్లా అని, మరి మాకు విజయనగరంలో పోస్టులు వేరు. కానీ అన్ని డీటెయిల్స్ కూడా కొన్ని చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూనండి. ఇక తర్వాత మనం చూస్తే అప్రెంటిస్ విధానం మీరు చూడండి, అంతకుముందు 6100 పోస్టులకు అప్రెంటిస్ విధానం. సో ఇప్పుడు వీరు అధికారంలోనికి రాకముందు ఏం చెప్పారు? అప్రెంటిస్ విధానం రద్దు అన్నారు. సో ఇప్పుడు దీని గురించి ఎవరైనా చర్చించారు? మీరు ఆలోచించండి దయచేసి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మీరు ఆలోచన కలిగి ఉండాలి కదా. అప్రెంటిస్ విధానం అనేది రద్దు ఖచ్చితంగా. ఇది సో DSC అభ్యర్థులకు కొంత ఉత్సాహం కలిగించేటువంటి, ఊరట కలిగించేటువంటి విషయం అండి. దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. సో మీరు జాగ్రత్తగా మీరు ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి, అప్రెంటిస్ విధానం అయితే రద్దు అవుతుంది. యథావిధిగా మనకి ఇక్కడ అప్రెంటిస్ విధానం లేకపోవడం వల్ల సో ఇక్కడ ఉన్నటువంటి మీకు మరింత ఉత్సాహం కలిగి చక్కగా మీరు చదవగలుగుతారు. సో నేను ఒక ప్లానింగ్ ఇచ్చుకుంటూ వెళ్తున్నానండి, అర్థమైందా? సో నేను ఇస్తున్నటువంటి మరొక విషయం, స్కూల్ అసిస్టెంట్ సోషల్ మరియు సోషల్ కానీ, అలాగే మ్యాథ్స్ కానీ, ఇక బయాలజీ కానీ, అలాగే తెలుగు కానీ, ఈరోజే కొత్తగా హిందీ బుక్, హిందీ పండితులు కూడా ఈరోజే విడుదల చేస్తున్న మోడల్ పేపర్స్ అండి. సో ఇక్కడ మీకు మోడల్ పేపర్స్ ఉంటాయి వీటికి. అలాగే సైకాలజీ ప్లస్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంటుందండి. ఈ మెటీరియల్లో కేవలం మీకు పీడిఎఫ్లో వచ్చి 750 అంతే. 750 తీసుకున్న వారిని గ్రూప్లో పెట్టి యాడ్ చేసి మీకు సో ఉద్యోగం అంటే నోటిఫికేషన్ అయిపోయే వరకు కూడా నేను అద్భుతమైనటువంటి గైడెన్స్ ఇస్తాను. పైగా మీకు గ్రూపులోను అప్డేట్ ఎంతసేపు కూడా సబ్జెక్ట్ ప్రాక్టీస్ అప్డేట్ ఇస్తాను. ఎవరైనా ఉంటే చూసుకోండి, తప్పులేదు. ఇక SGT అండి, SGT వారికి 15 DSC model papers ఉన్నాయి, సైకాలజీ ఉంది, అలాగే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉంది. SGT వారికి 10 మోడల్ పేపర్స్ TET అండి, TET కూడా ఉంది, అర్థమైందా? TET కూడా కావాలనుకుంటే తీసుకోవచ్చు. సో TET model papers ఉన్నాయి. SGT school assistant ఇవి. సో ఇవి కూడా కేవలం మీకు 750 అండి. ఇది కావాలంటే ఆప్షనల్గా నాకు ఇది కూడా కావాలంటే చెప్తే పంపిస్తారు, లేదు మాకు ఇవన్నీ డోర్ డెలివరీ చేయండి అంటే చేస్తా, మీ ఇష్టం. సో డోర్ డెలివరీకి సంబంధించి అది జిరాక్స్కి ఎంత అవుతుందో మీరు పెట్టుకోండి, అర్థమైందా? అది కూడా. సో నేను మీకు ఉన్న వాస్తవాలు చెప్తున్నా. చాలామంది రకరకాలుగా సో నాకు పెడుతున్నారు, కానీ నేను అనుకుంటాను సిన్సియర్గా చదివేటువంటి వాళ్ళు అయితే కనుక ఎప్పుడు కూడా పోస్ట్ గురించి ఆలోచించుకుంటారు. సో సిన్సియర్గా చదవకపోతే మనం ఏం చేస్తాం, ఎవరు ఏం చేయలేరు అది. సో మీకు ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాం, ఎవరైనా చెప్తున్నారా లేదా మీరు చూసుకోండి, తప్పులే, అదేనా? అది నేనేం బిజీ షెడ్యూల్లో ఉంటే నా ఫోన్ కాల్స్ మెసేజ్ పెట్టండి, మెసేజే పెట్టండి దయచేసి, అర్థమైందా?
జీవో నంబర్ 117 రద్దు అండి. జీవో నంబర్ 117 రద్దు ఖచ్చితంగా. ఎందుకనంటే ఈ జీవో 117 రద్దు చేయడం వల్ల మీకు SGT పోస్టులు భారీగా పెరుగుతాయి. తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలియదు, చాలా మందికి తెలియదండి ఈ విషయం. సో ప్రభుత్వం అయితే కనుక ఆలోచన ఇక్కడ మెగా DSC అంటే 16,000 పోస్టులు అంటే మెగా DSC అనుకో, అర్థమైందా? ఇది కేవలం బంపర్ DSC. మెగా DSC అంటే మీకు మినిమం ఇంచుమించుగా షర్మిల ఏం చెప్పింది, ఆవిడ 23,000 పోస్టులు అని చెప్పింది. నేను మీకు క్యాల్కులేషన్ చేసి మరి 24,000 పోస్టులు కూడా చెప్పా. సో మొత్తం టోటల్గా వేకెన్సీ 30,000 ఉన్నాయని కూడా చెప్పా. సో మేము ముందు కూడా అన్ని విషయాలు తెలుసుకుని నేను మీకు చెప్తా, అది మీరు తెలుసుకోండి చాలు. TET లో మార్పులు అండి. సో మీకు TET ముందు నుంచి చెప్పా బాబు, TET చాలామంది అయితే కనుక హాఫ్ మార్కు 1 మార్కులో చాలామందికి పోయిందండి. సో నేను ఈ విషయం ముందు నుంచి చెప్తున్నా. అంటే కొంతమందికి సార్ మాకు 76 రావాలి, కానీ ఏంటో నాకు ఈసారి 80 మార్కులు వచ్చినాయి సార్. మీకు తెలియదండి కొంతమందికి ఇక్కడ నార్మలైజేషన్ ప్రక్రియ చేయకపోతే మీ మార్కులు ఎందుకు తగ్గుతాయి, అదేనా? సో నార్మలైజేషన్ జరిగింది కాబట్టి కొంతమందికి మార్కులు పెరిగినాయి, కొంతమందికి మార్కులు తగ్గినాయి. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సో TETకి ఈసారి ఆ TET కొంతమంది అని అడుగుతున్నారు, సార్ TET ఎప్పుడు ఉంటుంది సార్ TET? TETకి నేను మీకు చాలా క్లియర్ కట్గా చెప్పా, గతంలో చెప్పా, చూడకపోతే చూడండి. TET అయితే కనుక ముందు జరుగుద్ది, TET అయిన తర్వాత DSC ఖచ్చితంగా ఈ ఇయర్లోపైనా జరుగుద్దా? నాకు తెలిసినంతవరకు ఈ ఇయర్ అయితే 2025లో జరిగే అవకాశం అయితే కనుక లేదు. సో దయచేసి మీరు తెలుసుకోండి, వాస్తవ పరిస్థితులు మీరు తెలుసుకుంటే మీకు అన్ని విషయాలు నేను చెప్పవసరం, మీకు తెలుస్తాయి. అదేనా? TETలో యథావిధిగా లాస్ట్ టైం సిలబస్ ఎలా ఉంది, రెండోదిగా వెయిటేజ్ ఎలా ఉంది, అన్నీ కామన్. సో పరీక్షల షెడ్యూల్లో వాటిలో అయితే కనుక మార్పులు జరుగుతున్నాయి. TET ఈసారి కూడా చాలా హార్డ్గా ఉంటుందండి. నేను చెప్తున్నా, TET ఈసారి కూడా చాలా హార్డ్గా ఉంటుంది, దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. DSC కూడా చాలా హార్డ్ సార్, మీరు చెప్తున్నారంటే అదే జరుగుద్ది. సో మీరు బుక్స్ కూడా నేను అందుకని అన్ని విధాలు కూడా ఈ బుక్స్ కూడా అలాగే ప్రిపేర్ చేసి అలా ఇస్తున్నాను. నేను పెద్ద పేరు మోసినటువంటి కోచింగ్కి వెళ్ళిపోతాను, వెళ్ళిపో, అండమాన్ కాకపోతే ఏ ఊరైనా ఎలవయ్యా, మాకేం అందులో, అర్థమైందా? సో మేము పెద్ద కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతున్నాం, పేరు ప్రఖ్యాతం ఉన్న కోచింగ్ సెంటర్కి వెళ్ళిపోతున్నాం. ఇది ఒకటి అయిపోయింది ఈరోజు, ఇదొకటి సాగు లేకపోతే ఇలా చెబుతూ ఉంటారు. ఇంట్లో కూర్చుని ఈరోజు నా బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరిని నేను చెప్తున్నా, బ్యాచ్లో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళకి ఒక ప్లానింగ్ ఇచ్చి కేవలం వారం రోజులు 3 టెక్స్ట్ పుస్తకాలు లైన్ టు లైన్ కంప్లీట్ అవుతుంది. Line to line complete. Mathematics వాళ్ళకి అయితే కనుక చాలా హ్యాపీ అండి. అదేనా? నేను అంతలా చదివిస్తున్నా, అది నాకు తెలుసు, దాని విలువ తెలుసు కాబట్టి నేను చదివిస్తున్నా. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. నేను ఎప్పటికప్పుడు కూడా మీకు అప్డేట్ ఇస్తున్నా, పూర్తి స్థాయిలో చూడండి. వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి దయచేసి, ఓకే.